గడువులోగా డబ్బులు ఇవ్వలేదో ఇంట్లో సామాన్లు బయటుంటాయి, నీ పెళ్ళాం మాతో ఉంటుందని సినిమాలో రౌడీలు వార్నింగ్ ఇవ్వటం మనం చూసే ఉంటాం. రియల్ లైఫ్లోనూ అలాంటి ఘటనే జరిగింది. ఓ మహిళను కిడ్నాప్ చేశారు కొందరు. విషయం పోలీసులకు తెలియటంతో బాధితురాలిని కాపాడారు. లోతుగా దర్యాప్తు చేస్తే అసలు విషయం బయటపడింది. కిడ్నాప్ అయిన వ్యక్తి బాధితురాలు కాదు, కిడ్నాప్ చేసిన వారే బాధితులని తేలింది.
అమాయకంగా కనిపిస్తున్న ఈ ఇద్దరు భార్యాభర్తలు పేరు లక్ష్మణరావు, ఎలిజబెత్ రాణి. కర్నూలు జిల్లాకు చెందినవారు. వీరికి పంతొమ్మిదేళ్ల క్రితం వివాహమయ్యింది. కుత్బుల్లాపూర్ సర్కిల్ పరిధిలోని సుందర్ నగర్లో నివాసముంటున్నారు. వీరికి కుమార్తె, కుమారుడు ఉన్నారు. ఎలిజబెత్ రాణి స్థానికంగా ఓ కార్పొరేట్ హాస్పిటల్లో స్టాఫ్ నర్సుగా పనిచేస్తుంది. లక్ష్మణరావు జీహెచ్ఎంసీలో చిరు ఉద్యోగి. స్థానికంగా అందరికీ బాగానే పరిచయమయ్యారు. పరిచయాలను ఆసరాగా చేసుకుని మోసాలకు తెరలేపారు. జీహెచ్ఎంసీలో కాంట్రాక్ట్ బేసిస్లో ఉద్యోగాలు ఉన్నాయని, మేము రికమెండ్ చేసి ఇప్పిస్తామని నమ్మబలికారు. ఉద్యోగాల కోసం వచ్చిన వారి నుంచి ఒక్కొక్కరితో లక్షల రూపాయలు తీసుకున్నారు. ఒకరిద్దరి దగ్గర కాదు, ఏకంగా పదుల సంఖ్యలో అమాయకుల నుంచి పెద్ద మొత్తంలోనే డబ్బులు దండుకున్నారు. ఏళ్లు గడుస్తున్నా ఉద్యోగాల ఊసు లేకపోవడంతో డబ్బులు కట్టిన వాళ్లు నిలదీయడం మొదలుపెట్టారు. అడిగినప్పుడల్లా ఏదో ఒక కారణం చెప్పి తప్పించుకునేవారు. ఎలక్షన్ల పేరుతో కొన్ని రోజులు నెట్టుకొచ్చారు. ఎన్నికలు పూర్తవగానే బాధితులు మళ్లీ నిలదీశారు. అప్పుడు ఇప్పుడు అంటూ కాలయాపన చేస్తున్నారు తప్ప ఉద్యోగాల జాడలేదు. లక్ష్మణరావు ఏడేళ్ల క్రితం ఉస్మానియా యూనివర్సిటీ ప్రాంతంలోని మాణికేశ్వర నగర్కు చెందిన వెంకటేష్ అనే వ్యక్తికి ఉద్యోగం ఇప్పిస్తాను అని చెప్పి నాలుగు లక్షలు తీసుకున్నాడు. ఆ తర్వాత లక్ష్మణరావు దందా బయటపడటంతో అధికారులు అతడిని ఉద్యోగం నుంచి తొలగించారు. ఈ విషయం తెలుసుకున్న వెంకటేష్ తానిచ్చిన డబ్బులు తిరిగి ఇచ్చేయాలంటూ ఒత్తిడి తీసుకొచ్చాడు. అడిగిన ప్రతిసారి రేపు మాపు అంటూ తిప్పిస్తుండటంతో బాధితులు విసిగిపోయారు. లక్ష్మణరావు, ఎలిజబెత్ రాణిలకు డబ్బులిచ్చిన బాధితులంతా ఒక్కటయ్యారు. ఇంటికి వెళ్లారు. లక్ష్మణ్ ఇంట్లో లేకపోవడంతో ఫోన్ చేశారు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆన్సర్ చేయలేదు. దాంతో ఎలిజబెత్ రాణిని గట్టిగా నిలదీశారు. ఆమె దురుసుగా మాట్లాడడంతో బాధితుల్లో ఒక్కసారిగా ఆగ్రహం కట్టలు తెంచుకుంది. సహనం నశించి రాణిని బలవంతంగా ఆటోలో ఎక్కించుకొని తమ వెంట తీసుకెళ్లారు. తమ వద్ద తీసుకున్న డబ్బులు తిరిగిచ్చేంత వరకు వదిలిపెట్టేది లేదని స్పష్టం చేశారు. వెంటనే ఎలిజబెత్ రాణి తన కూతురు మేఘనకు ఫోన్ చేసి విషయం చెప్పింది. మేఘన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది. కిడ్నాప్ కేసు నమోదు చేసుకున్న పోలీసులు మొబైల్ ఫోన్ సిగ్నల్స్, సీసీ కెమెరాల ఆధారంగా రాణిని బంధించిన స్పాట్ ని గుర్తించారు. ఉస్మానియా యూనివర్సిటీ పక్కనే ఉండే మాణికేశ్వరి నగర్లో రాణి ట్రేస్ అయ్యింది. వేగంగా మూవ్ అయిన పోలీసులు రాణిని రెస్క్యూ చేశారు. ఆమెను కిడ్నాపర్ల చెర నుంచి విడిపించారు. ఆమెను కిడ్నాప్ చేసిన వారిని అదుపులోకి తీసుకున్నారు.
విచారణలో తెలిసింది ఏంటంటే ఒక్కొక్కరి దగ్గర యాభై వేలు, అరవై వేలు ఇట్లా సుమారు మూడు లక్షల పదిహేను వేల రూపాయలు వీళ్ళు డబ్బులు తీసుకున్నట్టు, అందులో కొంతమందికి తొంభై వేల రూపాయలు ఆల్రెడీ పే చేసినట్టుగా, రిమైనింగ్ రెండు లక్షల చిల్లర అమౌంట్ ఇంకా ఇవ్వాల్సి ఉండగా దానికి సంబంధించి వీళ్ళని కిడ్నాప్ చేసుకొని పోతే కానీ మాకు డబ్బులు ఇవ్వరు అని వాళ్ళు ప్లాన్ చేసి కిడ్నాప్ చేసుకొని పోయినట్లుగా తెలిసింది. వాళ్ళని పట్టుకొని తర్వాత పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటంటే, గతంలో లక్ష్మణరావు ఉద్యోగాల పేరిట డబ్బులు తీసుకుర్రు అనేది వాళ్ళు మనకి చెప్పినటువంటి సమాచారం.
ఈ కేసు దర్యాప్తులో అసలు నిజాలు బయటకొచ్చాయి. లక్ష్మణరావు, ఎలిజబెత్ రాణి తమకు చేసిన మోసాన్ని వివరించారు కిడ్నాపర్లు. దాంతో కేసు తిరగబడింది. ఎక్కడైనా కిడ్నాప్ అయిన వారు బాధితులుగా ఉంటారు. కానీ ఈ కేసులో మాత్రం కిడ్నాప్ చేసిన వారే బాధితులు. దాంతో పోలీసులు కూడా కేసును మార్చాల్సి వచ్చింది. లక్ష్మణరావు, ఎలిజబెత్ రాణిలపై కేసు నమోదు చేశారు పోలీసులు. రాణిని బలవంతంగా ఆటోలో తీసుకెళ్లిన వారిని మందలించారు. వారిపైన కేసు నమోదు చేశారు. ఇచ్చిన సొమ్మును రాబట్టాలంటే చట్ట ప్రకారం వెళ్లాలని, ఇలా దౌర్జన్యం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.